బీజేపీ నేత సోమురాజు వీర్రాజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేసీఆర్ ను గుంటనక్కగా అభివర్ణిస్తూ ఆయన అధికారంలో ఉన్నప్పుడు తన కుటుంబ సభ్యులకు మాత్రమే లాభాలు చేకూర్చారని ఆరోపించారు. కేసీఆర్ పెద్ద గుంట నక్క, ఊగిపోయే నక్క, అధికారంలో ఉన్నప్పుడు కొడుకు, బిడ్డ, అల్లుడికి దోచిపెట్టిన గుంట నక్క అని వీర్రాజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అవినీతి పెరిగిపోయిందని, ప్రభుత్వ సంపత్తిని కుటుంబానికి అనుకూలంగా వాడుకున్నారని ఆరోపిస్తూ ప్రజల నిధులను దుర్వినియోగం చేశారని విమర్శించారు. ఈ ఆరోపణలపై బీఆర్ఎస్ నేతలు ఇంకా స్పందించలేదు. అయితే వీర్రాజు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
కేసీఆరే పెద్ద గుంట నక్క, రాత్రులు నిద్రపోనటువంటి నక్క, ఊగిపోతున్నటువంటి నక్క, గుంట నక్కే పెద్ద కేసీఆర్. అధికారం అంటే అభివృద్ధి కోసం ఇప్పుడు మీకు వివరించాను. అధికారం అంటే అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుందనేది. అలాంటి అభివృద్ధి కాకుండా వాళ్ళ అమ్మాయి అభివృద్ధి చెందాలి, వాళ్ళ మేనల్లుడు అభివృద్ధి చెందాలి, వాళ్ళ అబ్బాయి అభివృద్ధి చెందాలి, అది గుంట నక్క. మేము కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని కాసు కూర్చుంటాం అభివృద్ధి చేయడం కోసం. ఆ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ అధికారాన్ని సంపాదించాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. దానికోసం ముందుకు వెళ్తాం, ఇందులో డోకా లేదు. నీలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజల్ని అట్రాక్ట్ చేస్తామని పది సంవత్సరాలు నమ్మించావు. ఇంకా అలాంటి అవకాశం లేదు. ఇలాంటి మాటలను వెంటనే నిలుపుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా.